భూమి సెకండ్ రౌండ్లో డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం కోసం అని చెప్పి ఆ కాంపిటీషన్ జరుగుతున్న చోటికి వస్తుంది. ఇక భూమి పార్ట్నర్గా డ్యాన్స్ చేయాలనుకున్న అతనికి కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి సాధన ఇవ్వడంతో అతను ఆ కూల్ డ్రింక్ తాగి స్పృహ కోల్పోతాడు. భూమి గదిలోకి వచ్చి చూసేసరికి అతను స్పృహ కోల్పోయి ఉంటాడు. దాంతో సాధన భూమి దగ్గరికి వచ్చి, ఇప్పుడు నీ పార్ట్నర్ లేడు కదా, ఇప్పుడు ఈ కాంపిటీషన్లో నువ్వు ఎలా పార్టిసిపేట్ చేస్తావు? ఇది డ్యూయట్ రౌండ్ కాబట్టి ఖచ్చితంగా పార్ట్నర్ ఉండాలి, పార్ట్నర్ లేకుండా నువ్వు ఎలా పర్ఫామ్ చేస్తావని చెప్పి సాధన నవ్వుతూ ఉంటుంది. ఇప్పుడు final call, Bhoomi and partner వచ్చి డ్యాన్స్ చేయాలని చెప్పి జడ్జెస్ మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటారు. దాంతో భూమి గగన్ ఇద్దరు కలిసి స్టేజ్కి డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక వాళ్ళిద్దరిని చూసి సాధన ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత జడ్జెస్ భూమి పర్ఫార్మెన్స్ని మెచ్చుకొని ఇప్పుడు ఫైనల్ రౌండ్కి ఎవరు వెళ్ళబోతున్నారో చూద్దామంటూ భూమి వాళ్ళ టీం కూడా ఫైనల్స్కి వెళ్ళిందని చెప్పి మైక్లో చెప్తూ ఉంటే భూమి గగన్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఫైనల్ రౌండ్ ఇరవై ఆరవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకి జరగబోతుంది అని చెప్పి అంటూ ఉంటే భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇరవై ఆరవ తారీఖున పదకొండున్నర గంటలకు ముహూర్తం నిర్ణయించబడిందంటూ పంతులు గారు లగ్న పత్రికలో తన పెళ్లి ముహూర్తం పెట్టిన విషయాన్ని భూమి గుర్తు చేసుకుని కంగారు పడుతూ ఉంటుంది. మరోపక్క అపూర్వ డ్యాన్స్ కాంపిటీషన్ ఉన్న రోజే భూమి పెళ్లి కూడా కావడంతో భూమి ఈ కాంపిటీషన్లో ఎలా గెలుస్తుందో చూడాలని చెప్పి ఎంతగానో నవ్వుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.